ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. రాజకీయ కేవలం రాజకీయ కక్ష సాధింపులే ఈరోజు చేసే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం కూడా ముందుకు పోతా ఉంది. మరీ ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ అనేది చంద్రబాబు నాయుడు గారు అల్లిన కట్టుకథ. ఆ కట్టుకథ ఆధారంతోనే ఈరోజు సిట్ అధికారులు కూడా ఎంక్వైరీ చేస్తూ సరైన ఆధారాలు లేకపోయినా కూడా కాలయాపనతో వీళ్ళందరూ కూడా గడుపుతున్నారు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వారిని మాత్రం జైలు పాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మానసికంగా కూడా, అంటే కార్యకర్తలను కానీ నాయకులను కానీ మానసికంగా అధైర్యపరచవచ్చని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా వేధించవచ్చని చెప్పేసి ఈ పార్టీని బలహీనపరచవచ్చని చెప్పేసి భావించే ఈ అరెస్టులు, ఈ తప్పుడు కేసులు ఇవన్నీ కూడా పెడతా ఉన్నారు. కొంతమంది జైలు పాలు చేస్తున్నారు. నియోజకవర్గాల్లో కూడా కొంతమంది స్ట్రాంగ్ నాయకులను అందరినీ కూడా ఏదో రకంగా తప్పుడు కేసులు పెట్టి నియోజకవర్గాలకి వారి సొంత ఊర్లోకి కూడా పోనీకోకుండా కూడా చేసే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. ఈ రోజు కోర్టు అనేది కూడా చాలా స్పష్టంగా కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా పార్లమెంటు సభ్యులకు వారికి ఇవ్వమంటే ఫెసిలిటీస్ మాత్రం ఇచ్చినాము అని చెప్పి కోర్టుకు తప్పుడు చెప్తున్నారు. కానీ ఇక్కడ జైల్లో మాత్రం ఎక్కడ కానీ ఫెసిలిటీస్ మాత్రం కల్పించలేదు. కేవలం ఈరోజు మన కేతిరెడ్డి గారు చెప్పినట్లుగా ఈరోజు మానసికంగా ధైర్యవంతుడు కాబట్టి మిథున్ రెడ్డి గారు జైల్లో గట్టిగా నిలబడినాడు. కానీ ఎక్కడ కానీ ఫెసిలిటీస్ కూడా ఎక్కడ కానీ కల్పించలేని పరిస్థితి కూడా. ఏదేమైనా కూడా ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఎక్కడ కూడా కానీము. ఇదో మా జిల్లానే తీసుకోండి. ఈరోజు వెంకటరామరెడ్డి, ఈరోజు పెద్దిరెడ్డి మన పెద్దారెడ్డి గారు ఉన్నారు. పెద్దారెడ్డి గారికి కోర్టు చాలా స్పష్టంగా కూడా చెప్పింది. రెండో మార్కు కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పోతే చాలా స్పష్టంగా ఎస్పీకి డైరెక్ట్ కూడా చేసింది. కానీ ఈ రోజు అదే విధంగా కూడా తొమ్మిదిన్నర నుంచి కూడా తాడిపత్రికి ఇంకా పది పదహైదు కిలోమీటర్ల దూరంలోనే అతన్ని గ్రామం తాడిపత్రికి రానికుండా నిలబెట్టారంటే కోర్టు పట్ల కానీ, చట్టం పట్ల కానీ, కోర్టు తీర్పుల పట్ల కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ కానీ ఎంత ఉందో చట్టం పైన భయం అనేది ఉందో ఇది కూడా కూడా అర్థమవుతా వల్ల కూడా అర్థమవుతుంది. ఏదేమైనా కూడా తప్పకుండా కూడా ఇవన్నీ కూడా ఇది చేసి ఈ తప్పుడు కేసులన్నీ కూడా కోర్టులో మాత్రం నిలబడవు. తప్పకుండా కడిగిన ముత్యం మాదిరి వీళ్ళందరూ కూడా బయటికి అనేది కూడా వస్తారు. భవిష్యత్తులో కూడా వీరందరూ కూడా ఏ తప్పుడు కేసులు పెట్టినారో వారినే దోషులుగా కూడా ఈ కోర్టు ముందు కానీ లేకపోతే ప్రజల ముందు కూడా నిలబెట్టే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
జేసీ ప్రభాకర్ రెడ్డి రా, దమ్ముంటే తేల్చుకుందాం, దమ్ముంటే తేల్చుకుందాం రండి అని చెప్పి అడుగుతున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఈరోజు.
ఎక్కడ ఒకటి జేసీ ప్రభాకర్ రెడ్డి దమ్ముంటే తేల్చుకుందాం, అవన్నీ కూడా ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడు కానీ ysrcongressparty కానీ మేము కానీ మేము దమ్ము ఉండేవాళ్ళమే, తేల్చుకోవడానికి కూడా ఎప్పుడు కూడా సిద్ధమే. ఈరోజు వ్యవస్థలు అనేది కూడా ఈ కూటమి ప్రభుత్వంలో దాదాపుగా ఈ పదహైదు నెలల నుంచి కూడా వ్యవస్థలను తన చేతుల్లో పెట్టుకొని, పోలీసు వారిని చేతుల్లో పెట్టుకొని, పోలీసు వాళ్ళని పెట్టుకొని ఈరోజు పెద్దారెడ్డిని రానికోకుండా లేకపోతే ఇతర గ్రామాల్లో రానికోకుండా చేస్తున్నారు. కానీ వారు వచ్చి నిలబడి తప్పకుండా కూడా నిలబడతాం. మేమేం ఈ పొద్దే మొదటి తూరు కాదు. అదే తాడిపత్రిలో కూడా అనేక ఎన్నికల్లో చేశాను. నేను కూడా పార్లమెంట్ సభ్యులుగా ఐదు మార్లు కూడా అనంతపురానికి కూడా నిలబడ్డాను. తాడిపత్రి కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గమే నాకు కూడా. అనేక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ మంచి మంచి వాళ్ళు ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా మేము పోటీ చేసి గెలిచిన వారమే. వీరందరూ కూడా ఓడిపోయినప్పుడు కూడా తొంభై నాలుగులో అంటే తొంభై ఆరులో జరిగిన ఎన్నికల్లో కూడా ఇదే అందరూ కూడా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నప్పుడు కూడా సింగిల్గా పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా వారు లేకపోయినా కూడా మేమంతా కూడా అభ్యర్థిగా నిలబడి గెలిచిన వాడినే. కానీ దమ్మున్న వాళ్ళమే, దానికేం కాదు. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని కాదు. ఎంత ఎంత సిగ్గుచేటంటే ఈరోజు పోలీసు ఐపీఎస్ ఆఫీసర్లు అంతా యంగ్ ఆఫీసర్స్, అక్కడ కూడా ఒక అడిషనల్ ఎస్పీగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చౌదరి గారు ఉన్నా అతని పైన వ్యక్తిగతంగా కేవలం ఏదో ఒక సోలార్ దగ్గర నుంచి సరిగా రాలేదు చెప్పలేదని చెప్పేసి ఎలా అంటే అలా దూషించినా కూడా కనీసం కేసు కూడా పెట్టలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ అనేది ఉన్నారంటే ఎంత సిగ్గుచేటో ఎంత కూడా తెలుసు. భవిష్యత్తులో ఇంత ఐపీఎస్ ఆఫీసర్ అనుకోని కూడా వారికి సిగ్గుచేటు. మేము ఐపీఎస్ ఆఫీసర్ అని పోలీసు వ్యవస్థ అని చెప్పడానికే సిగ్గుపడాలి వాళ్ళు, అంతేగాని ఈరోజు దమ్ముంటే అని చెప్పి చెప్పేటప్పుడు పోలీసు వారు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రిని కూడా రేపు ఛాలెంజ్ చేస్తాడు. అటువంటి వాళ్ళపైన, ఎటువంటి మాట్లాడే వాళ్ళపైన ఏం చేస్తుందో చెప్పాల్సిన అవసరం ఉంది. అమాయకులపైన లేకపోతే రాజకీయంగా కక్ష సాధింపు కోసం ఈ మిథున్ రెడ్డినో లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినో లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్లను చేసి ఒక భయభ్రాంతులను చేసేసి ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది తప్ప మరోటేం కాదు. అందరూ దమ్ముండేవారమే. రేపు ఎన్నికలు జరపండి, మేము చెప్పడానికి సిద్ధం. నిన్న జెడ్పీటీసీ ఎన్నికల కడపల్లో ఏం జరిగింది? దమ్ముండే వాళ్ళైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపింటే ఎవరికి దమ్ముంది, ఏం కథ, ప్రజల యొక్క అభిప్రాయం కూడా తెలిసేది. ఎలా జరిపారో ప్రపంచమంతా కూడా తీసింది. అంతేగాని ఎక్కడ ఏం లేదు, దమ్ముంది, ఎప్పటికీ ఉంది, భవిష్యత్తు కూడా.
కేతిరెడ్డి పెద్దిరెడ్డి మీద నాకు ఎటువంటి కక్ష లేదంటారు.
మళ్ళీ ఇంకెందుకు మళ్ళీ తేల్చుకునేది ఎందుకు? ఏమైనా తేల్చుకున్నామంటే ప్రజాస్వామ్య ఎన్నికలే కదా, ప్రజాస్వామ్య పద్ధతిలో తేల్చుకుందామని రమ్మని చెప్పండి. అందుకోసం అన్ని చేసుకో. కట్టెలు అంటే ఇంకా కట్టెలు, కచ్చలు, కార్పణ్యాలు ముందు ఇప్పుడు ప్రభుత్వమే నడుస్తుంది, కచ్చలు కార్పణ్యాలు రాజకీయ కక్ష. కాబట్టి ఎవరేం చేయలేరు. ఎన్నికలు ఎప్పుడైనా సరే ఏ ఎన్నికలు పెట్టినా కూడా సిద్ధంగా ఉంటుంది ఎప్పుడు కానీ తేల్చుకోవడానికి ysrcongressparty.